హాయ్ అండి, నేను మీ మైత్రి. ఎక్కడైనా బెస్ట్గా ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారా? అలాగే ల్యాండ్ కోసం చూస్తున్నా, ఇది మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఇది కొలాబరేషన్ వీడియో కాదండి. నాకు తెలిసిన వాళ్ళు యూట్యూబ్లో షేర్ చేయమని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ రీల్ చేస్తున్నాను. పూర్తిగా వీడియోని చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లని కాంటాక్ట్ అవ్వండి. ఇది మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీ మైత్రి.
హలో అండి, హైదరాబాద్ సిటీ నుంచి కేవలం 45 నిమిషాలలో మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవచ్చు. ఎల్బీ నగర్ సాగర్ రింగ్ రోడ్ నుంచి కేవలం 45 మినిట్స్ మాత్రమే. చింతపల్లి వింజమూరు గ్రామంలో చాలా అద్భుతమైన వెంచర్ ఉంది. రోడ్ కి దగ్గరలో, హైవే కి దగ్గరలో జస్ట్ నిమిషంలో మనం వెంచర్ కి చేరుకోవచ్చు. చూశారు కదా, చుట్టుపక్కల ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ అయిపోయి జస్ట్ హైవే నుంచి ఒక్క నిమిషం మాత్రమే మన వెంచర్ కి చేరుకోవచ్చు. Ready to construction venture. మీరు ఒక్కసారి వెంచర్ చూసినట్టయితే ఖచ్చితంగా ఫ్లాట్ తీసుకుని వెళ్తారు, అది మాత్రం నేను భరోసా ఇస్తాను. చూసారు కదా, ఇది వెంచర్ ఎంట్రీ గేట్ అన్నమాట. సో మీరు ఎంట్రీ కాగానే 40 ఫీట్ 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇది టోటల్ గా 10 ఎకరాల వెంచరు, చాలా అద్భుతమైన వెంచరు. 5,500 మాత్రమే గజం. ఫ్లాటింగ్ నెంబర్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, ఆల్రెడీ డెవలప్ మొత్తం అయిపోయింది. సో చాలా అద్భుతమైన venture. Flat register name board కూడా ఉంటుంది, మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తో సహా. చాలా అద్భుతమైన వెంచర్. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, విత్ డ్రిప్ ఇరిగేషన్ తో మెయింటైన్ చేస్తున్నారు. ఇదే వెంచర్ లో పార్క్ కూడా ఉంది చిన్న పిల్లల కోసం. హైవే కి దగ్గరలో జస్ట్ 1 మినిట్ లో వెళ్ళిపోవచ్చు. 5,500 మాత్రమే గజం. ఇది వెరీ నియర్ RRR ఉంటుంది. అలాగే వెరీ నియర్ ఫోర్త్ సిటీ అనగా ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఉన్న వెంచర్. అలాగే వెరీ నియర్ స్కూల్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉంటాయి, అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి అన్నమాట. The famous ఇంకో అద్భుతమైన ఏంటంటే the famous Chintapalli Saibaba temple కి కేవలం 2 నిమిషాల్లో ఈ వెంచర్ కి చేరుకోవచ్చు అనమాట.
మీ బడ్జెట్ని బట్టి గుడ్ will plans కూడా ఉన్నాయండి. ఏది మీకు బెస్ట్గా అనిపిస్తే అది ఎంచుకోవచ్చు.
Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 37. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాయ్, నువ్వేంటి సడన్ గా ఇక్కడ? కొంపతీసి పోలీసోని ఎంక్వైరీ అయితే కాదు కదా అంటుంది లక్కీ బంటి చేతిలోని హెల్మెట్ లాక్కొని. డిపార్ట్మెంట్లో ఉన్న మా భయ్యా కన్నా అనుమానం మాత్రం నీకే ఎక్కువగా ఉంది లక్కీ. బేకరీ కావాల్సిన ప్యాకింగ్ బాక్స్ ఇక్కడే గోడౌన్ లో తీసుకుంటా. సో నీ కాలేజీ ఉండేది ఇక్కడే కదా, కలిసి వెళ్దామని వచ్చాను. సరే బండి ఎక్కు అన్నాడు బంటి. వెంటనే లక్కీ బైక్ పై కూర్చుంది.
ఏంటి లక్కీ, క్లాసులు లేవా, పిలవగానే వచ్చేశావు, లేక బర్గర్ కోసం వచ్చావా అన్నాడు బంటి బైక్ స్టార్ట్ చేసి. రెండూను, బోరు కొడుతుంది బంటి. ఇంకేంటి నీ బిజినెస్ ఎలా ఉంది అని అడుగుతుంది లక్కీ. అంతా బానే ఉంది అనుకుంటూ ఒక కాఫీ షాప్కి వెళ్తారు. ఇద్దరికి chicken pizza, chicken burger order పెట్టుకుంటారు. ఇంకేంటి లక్కీ విశేషాలు అడిగాడు బంటి. నాదేముంది, ప్రస్తుతానికైతే ఎలాంటి టెన్షన్స్ లేకుండా లైఫ్ సాగిపోతుంది. ముఖ్యంగా నాన్నగారి గురించి చాలా టెన్షన్ తగ్గింది. నాది సరే, నువ్వే చెప్పాలి, అత్త మళ్ళీ బాగున్నారా అడిగింది లక్కీ. ఆ అంతా బాగున్నారు, మా భయ్యా గురించి అడగవా అని అడిగాడు బంటి. అడగడానికేముంది, పోలీసోడు కదా, బానే ఉంటాడు. అయినా మనం ఫ్రెండ్స్ కదా, నువ్వు నాకు నిజమే చెప్పాలి. నువ్వు ఆ పోలీసోడు పంపిస్తేనే వచ్చావు కదా, నేను కాలేజీలో ఉన్నానో బయట ఉన్నానో చూడమని అని అడుగుతుంది లక్కీ మరొకసారి. అమ్మ బాబోయ్, నీకు అనుమానం చాలా ఎక్కువ లక్కీ, కానీ నిజం చెప్తున్నా, అలాంటిదేమీ లేదు, నేనే ఒక విషయం అడుగుదామని వచ్చాను అంటూ సిగ్గుపడతాడు బంటి. ఏంటి సిగ్గుపడుతున్నావు అడిగింది లక్కీ. ఏం లేదు లక్కీ, ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు. ఇక నాకు ఉన్నది ఏకైక ఫ్రెండ్వి నువ్వే, ఏదైనా సజెస్ట్ చేస్తావేమో అని అంటూ నవ్వాడు బంటి. ఏ విషయం అడిగింది అర్థం కాక లక్కీ. ఇంకా సిగ్గుపడ్డాడు బంటి. ఇక వెంటనే ఎవరా అమ్మాయి అని అడిగింది లక్కీ. అంతే షాక్ అయిపోయాడు బంటి. ఏంటి అమ్మాయి అంటున్నావు, నేను చెప్పలేదు కదా అన్నాడు బంటి. మీ అబ్బాయిలు సిగ్గుపడ్డారు అంటే గ్యారంటీగా అమ్మాయి విషయమే అయ్యుంటుంది, అందుకే అడిగాను అంటుంది లక్కీ. బాబోయ్, నువ్వు చాలా ఇంటెలిజెంట్ లక్కీ పొగిడాడు బంటి. ఓకే ఓకే, ముందు విషయం చెప్పు, ఎవరమ్మాయి, ప్రపోజ్ చేశావా అడిగింది ఫాస్ట్ గా లక్కీ. అప్పుడే అంత సీన్ లేదు కానీ అంటూ తన ఫోన్లో వాట్సాప్ చూపించాడు. 3 డేస్ నుంచి హలో అని పెడుతున్నా, ఒక్క రీప్లై కూడా ఇవ్వలేదు, ఏంటి కనీసం నేనెవరో కూడా తెలుసుకోరా అంటూ రెండో క్వశ్చన్. ఎంత మీరు ప్రవైరాగ్యుడు అయితే మాత్రం అమ్మాయిలపైన ఇంత నిర్లక్ష్యం పనికిరాదు. మీరు హ్యాండ్సమ్ గా ఉంటారని ఒప్పుకుంటాను, కానీ నేను కూడా మీ అందానికి సరితూగేలాగే ఉంటాను. నన్ను ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపించే రూపమే నాది అంటూ ముచ్చటగా 3 మెసేజ్లు చదివింది. ఓకే, సో నీకే అమ్మాయి పడిపోయి మరి కొట్టుకుంటూ మెసేజ్లు పెడుతుందన్నమాట అంటుంది లక్కీ. అవును లక్కీ, నీకు ఇంకో విషయం తెలుసా? తను నాకు బాగా తెలిసిన అమ్మాయి అంట. 2 సార్లు నన్ను కలిసిందంట. పైగా తనని నేను కనిపెట్టమని చెప్తుంది. నేను కనిపెడితే వచ్చి నన్ను కలుస్తుందంట. కానీ తను నాకు ఎవరో అర్థం కావడం లేదు లక్కీ అన్నాడు ఫేస్ అదోలా పెట్టుకుని Bunty. Bunty, don't fear, I'm here. అమ్మాయి ఎవరో మనం ఇద్దరం కనిపెడదాం అనగానే బంటి ఫేస్ బల్బులా వెలిగిపోయింది. ఇంతలో ఆర్డర్ వచ్చింది. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ మెక్కారు. లక్కీ అన్ని మెసేజ్లు చూసిన తర్వాత నేను అందగాడినని అంటుంది అన్నాడు నవ్వుతూ బంటి. నా అందానికి సరితూగుతుందంట అన్నాడు బంటి మళ్ళీ మురిసిపోతూ. అంటే అమ్మాయి యావరేజ్ అన్నమాట, పెద్ద అందగత్తె అని హోప్స్ పెట్టుకోకు అంటుంది లక్కీ. అదేంటి లక్కీ అలా అంటావు, ఏదైనా ఎంకరేజ్ చేసేలా మాట్లాడాలి కదా అంటాడు బంటి ముఖం అదోలా పెట్టుకొని. అందం అనేది పైకి కనిపించేది కాదు బంటి, అంతర్ సౌందర్యం మనిషికి ముఖ్యం. కంటికి కనిపించే దాంట్లో అందం ఉండదు, మనం చూసే చూపులో ఉంటుంది అంటుంది లక్కీ. నిజమా లక్కీ అని పొంగిపోతూ అడుగుతాడు బంటి. బేసిక్గా మూవీస్ లో ఇలాంటి డైలాగ్లే చెప్తారు. ఇక్కడ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది కాబట్టి నేను అవే చెప్తున్నాను. నిజానికి అంతర్ సౌందర్యం అంటే ఏంటో నాకు తెలీదు అని గట్టిగా నవ్వుతుంది లక్కీ. అంతే, గాలి తీసేసినట్లు అయ్యింది పాపం బంటి ముఖం మార్చుకున్నాడు. ఎందుకురా అలా ముఖం పెడుతున్నావు, నీ దగ్గర పొగడడానికి ఏముంది అంటుంది ఐస్ క్రీమ్ తింటూ లక్కీ. నాకేం తక్కువ, కాస్త కలర్ తక్కువ, కాస్త వెయిట్ ఎక్కువ, ఫోర్ హెడ్ పైన వెంట్రుకలు రాలిపోయాయి, కూర్చొని పనిచేస్తాను కాబట్టి కాస్త పొట్ట బయటికొచ్చింది అంతే కదా అన్నాడు తేలిగ్గా బంటి. ఆ కాస్తనే అమ్మాయిలు పట్టి పట్టి చూసేది. వైట్ హైటు వెయిట్ కరెక్ట్ గా ఉండాలి, సిక్స్ ప్యాక్ లేకపోయినా పర్వాలేదు, ఇలా పైన బట్ట కింద పొట్ట ఉండకూడదు అంటుంది లక్కీ. అంతే, డల్గా ఫేస్ పెట్టుకున్నాడు బంటి. బంటి కాన్ఫిడెన్స్ లెవెల్ జీరోకి పడిపోయింది మరి. అబ్బా ఇప్పుడు ఏమైంది? తన చూపుల్లో నువ్వు పెద్ద అందగాడివి కదా, చూడు ఎంత బాగా మెసేజ్ చేసిందో నీ గురించి పాజిటివ్ గా. నాకు తెలిసి HIV and corona positive లో కూడా ఇంత పాజిటివ్ ఉండదేమో అని గట్టిగా నవ్వుతుంది లక్కీ. కోపంగా చూస్తాడు బంటి. సారీ సారీ, నువ్వు దిగులు పడకు, అయినా ఏ అమ్మాయి పడని వాళ్ళు కదా దిగులు పడాలి. నీకు ఈ అమ్మాయి ఆల్రెడీ పడి పోయేలా ఉంది అంటూ మరొకసారి నవ్వుతుంది లక్కీ. పో లక్కీ, నువ్వు ఎప్పుడూ వెటకారమే అన్నాడు బంటి. ఓకే ఓకే, జోక్ చేశాను, నువ్వు నా ఫ్రెండ్వి కదా అంటుంది లక్కీ. అది నిజమే లక్కీ, ఇంతకీ ఈ అమ్మాయిని ఎలా కనిపెడదాం హుషారుగా అడిగాడు బంటి. కనిపెడదాం కనిపెడదాం, ఈ సాటర్డే ఇంటికి వస్తాను కదా, ఈ వీక్ మొత్తం అక్కడే ఉంటాను, అత్త ట్రైనింగ్ కి వెళ్తుందంట కదా అంది లక్కీ పోస్ కొడుతూ. అవును పెద్దమ్మ ట్రైనింగ్ కి వెళ్తుంది అన్నాడు బంటి గుర్తుకు చేసుకుంటూ.
మరి ఒక వారం 10 రోజులు అక్కడే ఉంటాను కదా, మనిద్దరం కలిసి అమ్మాయి ఎవరో ఏంటో కనిపెడదాం, ఈ లోపు ఏదైనా క్లూస్ ఉంటే ఇంకా అడుగు అని చెప్తుంది లక్కీ. సరే లక్కీ అంటాడు హ్యాపీగా బంటి. ఆ తర్వాత ఇద్దరు మరో 2 ఐస్ క్రీంలు కానించేసి బయలుదేరుతారు. పక్క టేబుల్ పై వాళ్ళ మాటలు విన్న రోషన్ హ్యాపీగా నవ్వుకుంటాడు, ఈ పిచ్చి పిల్లని తన ఫ్రెండ్ హెల్ప్ అడుగుతున్నాడు అని. లక్కీ ఒక అబ్బాయి బైక్ ఎక్కుతుంటే చూసిన శౌర్యకి ముందు చాలా కోపం వచ్చింది, ప్లస్ బాధ కూడా కలిగింది. అతను ఆమె బాయ్ ఫ్రెండ్ ఏమో అనుకున్నాడు. అందుకే వాళ్ళని ఫాలో చేసి లోపలికి రాగానే వాళ్ళ వెనకాల టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో విన్నాడు. ఇప్పుడు రోషన్కి క్లారిటీ వచ్చింది. తన ఫ్రెండ్ లవ్ విషయంలో సహాయం చేస్తుందని అర్థమై హ్యాపీగా ఫీల్ అయ్యాడు. Bunty and Anika chatting scene ఇది, అర్థం చేసుకోండి. Anika, hi what you doing honey అని వాట్సాప్ మెసేజ్ వచ్చింది. బంటి, ఇప్పటి వరకు ఫుల్గా బిజీ, ఇప్పుడే కాస్త రిలాక్స్ అవుతున్నా, మీ నుంచి మెసేజ్ వచ్చింది, ఇంతకీ మీరేం చేస్తున్నారు అని రిప్లై ఇచ్చాడు. అనిక, నేను కాలేజ్ నుంచి ఇప్పుడే వచ్చాను అని పెట్టింది. బంటి, అవునా, మీ ఇల్లెక్కడా అని అడిగాడు. అనిక, అబ్బా చెప్పేస్తారు మరి అనగానే బంటి నాలుక ఖర్చుకున్నాడు. పోనీ కాలేజ్ చెప్పొచ్చు కదా అన్నాడు మళ్ళీ. అనిక, అస్సలు చెప్పను అంది. బంటి, ఓకే, ఎప్పుడైనా బేకరీ దగ్గరికి వచ్చారా అని అడిగాడు. అనిక, బేకరీకా, అది ఎందుకు అని అడిగింది. బంటి, నన్ను చూశానన్నారు కదా, ఎక్కడ చూశారు? ఫస్ట్ టైం ఇంటి దగ్గర బేకరీ దగ్గర అని అడిగాడు బంటి. అనిక, ఓ శౌర్యకి చాలా బేకరీస్ ఉన్నాయి కదా, అందుకే అడుగుతున్నట్లున్నాడు, లేకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర చూసారా అని ఎవరైనా అడుగుతారా ఏంటి అని మనసులో అనుకుంటూ, నేను మీ ఇంటి దగ్గర చూడలేదు, బేకరీ దగ్గర చూడలేదు, మా ఇంటి దగ్గర చూశాను అంది. బంటి, ఓకే, గ్యారంటీగా శౌర్యకి తెలిసిన వాళ్ళెవరో అయ్యుంటారు, అప్పుడప్పుడు తన ఫ్రెండ్స్ అందరికీ బర్త్డే సర్ప్రైజ్ కేక్స్ పంపిస్తాడు కదా మా భయ్యా బేకరీ నుంచి, అందుకే అక్కడే వాళ్ళ ఇంటి దగ్గర అయ్యుంటుంది అని మనసులో అనుకుంటూ బంటి, చూస్తే సరిపోదు వచ్చి మాట్లాడాలి కదా అని మెసేజ్ పెట్టాడు. అనిక, ఒకసారి మాట్లాడాను కూడా, కానీ మీరే కనిపెట్టట్లేదు అని రీప్లై ఇచ్చింది. బంటి, అబ్బా ఈ అమ్మాయితో పెద్ద తలనొప్పి వచ్చింది, మా లక్కీ వచ్చే వరకు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికేలా లేదు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ అలా చాటింగ్ చేస్తూ ఉండగా, ఏంటి భయ్యా ఈ మధ్య ఫోన్ తీసుకొని తెగ వాడేస్తున్నారు, ఏంటి విషయం అని అడిగాడు పక్క నుంచి కయ్యం. ఏమీ లేదు లేరా అన్నాడు నవ్వుతూ చాటింగ్ చేస్తూ బంటి.
ఆ నాకు చెప్పకు, ఏదో ఉంది. ఎప్పుడు బట్టి దగ్గర పని అయ్యిందా, టేబుల్స్ క్లీన్ అయ్యాయా, ఏసీ బాగా రన్ అవుతుందా, వర్కర్స్ నీటిగా ఉన్నారా అంటూ ఎంక్వైరీ చేసే నువ్వు ఇప్పుడు గంటలు గంటలు ఫోన్లోనే గడుపుతున్నావు. పైగా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు. నీ ఫేస్ కి పౌడర్ వేసుకున్నావు. నాకు అర్థమైందిలే అన్నాడు కయ్యూం ఫోన్ పక్కన పెట్టేసి. ఏమర్థమైందిరా నీకు అని బంటి సీరియస్ గా అడిగాడు. లక్కీని ఇష్టపడ్డప్పుడు మా బ్లేడ్ భయ్యా కూడా ఇలాగే చేశాడు, గ్యారంటీగా ప్రేమలో పడ్డావు నువ్వు అన్నాడు కయ్యూం. అవునరా, నీకెలా తెలుసు అన్నాడు ఈసారి సిగ్గుపడుతూ బంటి. ప్రేమలో పడితే అంతే భయ్యా, కన్ను మిన్ను కానకుండా అది గాలిలో తేలేలా చేస్తుంది అంటూ తలెత్తి పైకి చూపించి, ఒక్కసారి గాలి ఆగాక మా బయ్యాలా అంటూ తలదించి ఎదురుగా ఉన్న సీన్ చూపించాడు. బట్టి దగ్గర మసిబారిన ముఖంతో పొడవాటి అట్లకాడ చేతిలో పట్టుకొని బాగా మెదిపిన మైదా పిండిని బ్రెడ్డులా కాలుస్తున్న బ్లేడ్ ఉమా కనిపించాడు. అంటే ఏంట్రా, నా పరిస్థితి కూడా వాడిలా అవుతుందా? కోపంగా అడిగాడు బంటి. ఎందుకైనా మంచిది భయ్యా, నాకెందుకో నీకంత సీన్ లేదనిపిస్తుంది, కాస్త చూసుకొని ఉండు అంటూ లోపలికి తుర్రుమన్నాడు కయ్యూం. దొరికితే బంటి కొట్టేసేవాడే మరి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.